Hello friends, welcome back to our channel. China ఎప్పుడు దురాక్రమణకు దిగుతుందో తెలియని పరిస్థితుల్లో ఉన్న తైవాన్ డ్రాగన్ను ఢీకొట్టేందుకు భారత్, అమెరికా దేశాలతో బలమైన స్నేహ సంబంధాలను కోరుకుంటోంది. ముఖ్యంగా ఇండియాతో ద్వైపాక్షిక సంబంధాలను బలోపేతం చేసుకోవడంపై ఇటీవల తైవాన్ దృష్టి సారించింది. తాజాగా ఇరు దేశాల మధ్య కీలక ఎంఓయూ కుదిరింది. భారతీయ కార్మికులకు తైవాన్లో ఉపాధి కల్పించేందుకు ఇరు దేశాల మధ్య శుక్రవారం ఒప్పందం కుదిరింది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. భారత్ తైవాన్ ప్రజలకు ప్రయోజనకరంగా ఉండేలా ఈ ఎంఓయూకు రూపకల్పన చేశారు. తైవాన్తో ఎంఓయూపై సంతకం చేయాలని భారత్ గత ఏడాది నవంబర్లోనే ఓ నిర్ణయానికి వచ్చింది. మామూలుగానైతే ఆసియా దేశాల్లో జనాభా, మానవ వనరుల లభ్యత ఎక్కువ. కానీ తైవాన్లో మాత్రం ఇందుకు విరుద్ధమైన పరిస్థితి నెలకొంది. తైవాన్లో జనాభాల రేటు తక్కువగా నమోదవుతుండగా 2025 నాటికి ఆ దేశ జనాభాలో 20% మంది వృద్ధులే ఉండనున్నారు. దీంతో ఆ దేశం వలస కార్మికులపై ఆధారపడుతోంది. వియత్నాం, ఇండోనేషియా, ఫిలిప్పీన్స్, థాయిలాండ్ దేశాలకు చెందిన 7 లక్షల మంది వలస కార్మికులు తైవాన్లో పనిచేస్తున్నారు. వీరిలో చాలా మంది తైవాన్లోని మాన్యుఫ్యాక్చరింగ్ కంపెనీలో లేదా ఇళ్లలో వృద్ధులకు సహాయకులుగా పనిచేస్తున్నారు. తైవాన్ తమ దేశంలో భాగమని చైనా చెప్పుకుంటోంది. దీంతో వన్ చైనా పాలసీకి కట్టుబడిన భారత్ ఇప్పటిదాకా తైవాన్తో అధికారిక సంబంధాలు నెరపలేదు. కానీ ఇరు దేశాల మధ్య బలమైన వాణిజ్య భాగస్వాములున్నాయి. తైవాన్ టెక్నాలజీ సంస్థలు భారత్లో పెట్టుబడులు పెట్టి వస్తువులను ఉత్పత్తి చేస్తున్నాయి. భారతీయులు కష్టపడి పనిచేస్తారని, నిలకడగా ఉంటారని తైవాన్ కార్మిక శాఖ గుర్తించింది. ఏళ్ల తరబడి చర్చల అనంతరం భారత్ తైవాన్ మధ్య కార్మికుల సరఫరా కోసం ఎంఓయూ కుదిరింది. తైవాన్తో ఒప్పందం కుదుర్చుకోవడం ద్వారా వన్ చైనా పాలసీ విషయంలో తన వైఖరి మారిందని భారత్ సంకేతాలు పంపినట్టు భావించొచ్చు. ఇందులో భాగంగా 1,00,000 మంది భారతీయ కార్మికులకు తైవాన్లో పనిచేసే సౌలభ్యం లభిస్తుంది. వీరికి మంచి వేతనాలతో పాటు సదుపాయాలను కల్పిస్తారు. తైవాన్కు అవసరాలకు అనుగుణంగా కార్మికులను భారత ప్రభుత్వం ఎంపిక చేసి వారి శిక్షణ ఇచ్చి తైపీకి పంపిస్తుందని తెలుస్తోంది. ఈ ఒప్పందంలో భాగంగా 1,00,000 మంది భారతీయులు తైవాన్లో పనిచేయడానికి వెళ్లే అవకాశం ఉంది. తైవాన్లో మానవ వనరుల కొరత తీవ్రంగా ఉంది. ముఖ్యంగా మ్యానుఫ్యాక్చరింగ్, కన్స్ట్రక్షన్, వ్యవసాయ రంగాల్లో పనివారి కొరత ఆ దేశాన్ని వేధిస్తోంది. దీంతో ఏటేటా వలస కార్మికులకు తైవాన్లో డిమాండ్ ఎక్కువగా ఉంది. ఇప్పటికే ఇజ్రాయెల్, భారత్ మధ్య కూడా ఈ తరహా ఒప్పందం కుదరగా రిక్రూట్మెంట్ ప్రక్రియ సైతం ప్రారంభమైన సంగతి తెలిసిందే. జర్మనీ, ఇటలీ, ఫ్రాన్స్, సింగపూర్, మలేషియాతో పాటు పశ్చిమాసియా దేశాలు భారత కార్మికులను ఎక్కువగా పనిలోకి తీసుకోవడానికి ఆసక్తి కనబరుస్తున్నాయి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.